ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురందేశ్వరి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని వరుసగా రెండవ రోజు పిడుగురాళ్ల పట్టణం ఇరవై ఎనిమిదవ వార్డు నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సచివాలయ సిబ్బందితో కలిసి ప్రతి ఇంటింటికి వెళ్లి ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పిడుగురాళ్ల మండల అధ్యక్షుడు కామిశెట్టి రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు గూదే నాగ వెంకట సతీష్, గూదే శ్రీను, నాగేశ్వరరావు, జనసేన నాయకులు ఢీకొండ కిరణ్ కుమార్, కామిశెట్టి అమరలింగేశ్వరరావు, నగరికంటి నరసింహారావు, వెంకటేశ్వరరావు మరియు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటారనే దానికి నిదర్శనంగా కొన్ని చెప్దాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి సంతకంగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశారు. అన్ని ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేశారు. అదేవిధంగా అప్పుడు చెప్పిన విధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాడు. ఉద్యోగస్తులకి ప్రతి నెల జీతం వచ్చే విధంగా నెల నెల వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అదేవిధంగా మొన్న వరద బాధితుల కోసం పది రోజులు నిద్రాహారాలు మారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఈ వంద రోజుల్లోనే ప్రజలందరి చేత అందుకే ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుందని చెప్పేసి దానికి నిదర్శనంగా ఈరోజు మా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి అదే ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది. అందుకని ఇది మంచి ప్రభుత్వమేనా? మనకు నచ్చింది కదా ఈ ప్రభుత్వం. అది కాబట్టి పరిపాలనలో ఈ కూటమి ప్రభుత్వం చేసినట్టు కొన్ని కొన్ని ప్రస్తావించుకుంటే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశారు, అవునా? అదేవిధంగా ఒక్కరోజు పెన్షన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు.
అర్జుడు రమేష్.
అదేవిధంగా వృద్ధులకి, మన దివ్యాంగులకి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు పెంచిన ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కింది.
దివ్యాంగులు
ప్రతి నెల మీ ఇంటికి వచ్చి ఫస్ట్ తారీఖే ఇస్తున్నారు కాబట్టి ఇది అందుకని అందుకే ఇది మంచి ప్రభుత్వం.
ఇస్తున్నారు.
ఉద్యోగస్తులకు కూడా ఈ మూడు నెలల్లో ఒకటో తారీఖే జీతాలు పడుతున్నాయి.
ప్రతి నెల ఒకటో తారీఖుని ఉద్యోగస్తులకు దాదాపు పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఏడు కోట్ల రూపాయలు ఆల్రెడీ ఉద్యోగ.